అనగా తాను పురుషార్థము చేసి ప్రార్థింపవలెను. అనగా పురుషార్థం అంటే ప్రయత్నం ఉండాలి, ప్రతిదీ పని చెయ్యాలి. ఊరికే ప్రార్థనలు చేస్తే మనకు సిద్ధింపవు కోరికలు. కాబట్టి ప్రయత్నము చేస్తూ ప్రార్థన చెయ్యాలి. ఓ పరమేశ్వర, నీవు నా శత్రువులను నాశము చేయుము, నన్ను అందరికంటే గొప్పవానిగా చేయుము, నాకే ప్రతిష్ట కలుగవలయును, నా అధీనములో ఎల్లరూ ఉండవలెను. ఇటువంటి స్వార్థపూరితమైన కోరికలు కోరవద్దు. ఇవి కోరితే భగవంతుడు ఇవ్వడు. ఈ ప్రార్థనలను ఎన్నడూ చేయరాదు. పరమేశ్వరుడు వారిని స్వీకరింపడు. ఏలయనగా ఇద్దరు శత్రువులు తమ శత్రువు నాశనం కావాలి, తమ శత్రువు నాశనం కావాలి అని ప్రార్థిస్తే పరమేశ్వరుడు ఎవరి శత్రువులను ఎవరు నాశనం చేస్తారు? కాబట్టి ఇద్దరూ నాశనం అయిపోతారు. ఇద్దరు నాశనమైతే సృష్టి జరగదు. కాబట్టి లోకము అంతయును కూడా సుభిక్షంగా నాశనము పొందకుండా, రోగాలు రాకుండా సుఖంగా ఉండాలి. అందుకు నీ మార్గములో అందరినీ ప్రవేశపెట్టాలి, నీ మార్గమునికే అందరినీ రప్పించాలి స్వామి అని ఇలాగా కోరుకోవాలి. పరమేశ్వరుడు ఈ విధంగా కోరుకోవడం వలన మనకు మంచి చేస్తాడు. మూర్ఖముగా ప్రార్థన చేస్తూ ఒకనాడు పరమేశ్వరుడా ఇటువంటి మూర్ఖమైనటువంటి ప్రార్థనలు చేస్తూ ఉంటే ఒకనాడు మాకు రొట్టెలని స్వామి చేసి పెట్టుము, నా ఇంటిని శుభ్రం చేయము, నా బట్టలు ఉతుకుము, నా పొలమును సాగు చేయము అని కూడా ప్రార్థింపగలరు. అంటే ఇటువంటి కోరికలు నెరవేరవు ఎప్పుడు కూడా. నాకు వాళ్ళని చంపు, ఈని చంపు, వాని లెక్క అంతా పోవాలా, వాడు నాశనం కావాలా, ఇట్లా కోరికలు ఎప్పుడు భగవంతుణ్ణి కోరవద్దు అని అభిప్రాయం. అంటే ఇతరుల నాశమును కోరగా మన మనస్సు ఒక కలుషితమైపోయి వాటి వలన మనకు కూడా పాపము సంభవిస్తుంది అని దీని యొక్క భావం. ఈ రీతిగా పరమేశ్వరునిపై భారం వేసి నువ్వే స్వామి అంతా అని సోమరులై కూర్చుండు వారు మహామూర్ఖులు. ఏలయనగా పరమేశ్వరుడు పురుషార్థము చేయుటకు ఆజ్ఞాపించి ఉన్నాడు. పరమేశ్వరుడు ప్రతి ఒక్కరిని శ్రమ చేయుటకు, ప్రయత్నం చేయుటకు ఆజ్ఞాపించి ఉన్నాడు వేదములలో. ఊరికే కూక్కుంటే రామ రామ కృష్ణ కృష్ణ దేవుడా దేవుడా అంటే ఏమీ ఇవ్వడు. నువ్వు రెయ్యి పగలు అట్టనే కూర్చొని జపం చేసినా గుడక ఒక 10 రూపాయలు.